చుక్కల పూట. మీకు ఎప్పుడైనా నక్షత్రాలు చూడాలని ఆశ ఉందా? కథ ఒక చిన్న చుక్కల కథ. ఇది ఒక చిన్న అద్భుతం గురించి. అది ఆకాశంలో ఉన్న ఎప్పుడూ చిగురించిన చుక్కకు తేలిపోవడం ఎలా జరిగిందో. ఒకప్పుడు చాలా దూరంగా ఉన్న ఒక ఆకాశంలో ఒక చిన్న నక్షత్రం ఉండేది. దానికి పేరు తార. తార చాలా అద్భుతంగా కాంతించేది. కాని తారకు ఒక ఊహ కలిగింది. నేను సముద్రాన్ని చూడాలనుకుంటున్నాను. నా కాంతి సముద్రమీద పడితే ఎంత అందంగా ఉండొచ్చో. అందుకే తార తన కలను నిజం చేసుకోవడానికి ఆకాశం నుండి కింద పడిపోయింది. తార ప్రయాణం మొదలు పెట్టింది. ఆకాశంలోని పెద్ద పిడుగు మేఘాల మధ్య కదులుతూ దారి తప్పింది. పక్షులు, ఆకాశపు గాలులు, కొన్ని చక్కనైన పొద్దున్నే జల్లు కూడా చుక్కతో మాట్లాడాయి. తార అడుగుపెట్టడానికి భూమి దగ్గర ఒక చల్లని చెట్టు చూపించింది. చెట్టు పేరే జ్ఞానవనము. అది కేవలం దేనికోసం కాకుండా తారకి శాంతిని ఇవ్వడానికి ప్రత్యేకంగా ఉండేది. చూసారా, తార అప్పుడు ఆ చెట్టుకి చేరింది. చెట్టు అంచున కూర్చుని దాని కింద ఉన్న చెరువు నీళ్లు చూసింది. ఆ నీళ్లు సుదూరంగా కనబడేవి, ఎప్పుడూ చల్లగా ఉండేవి. నీవు ఇక్కడ ఎందుకు వచ్చావు? అన్నది చెట్టు. నేను నా కల కోసం వచ్చాను, తార చెప్పింది. నా కాంతిని నీళ్లపై పడించాలనుకున్నాను. చెట్టు నవ్వి, మీ కాంతి ఎప్పుడూ అంగచంచలంగా ఉంటుంది, కాని నీళ్లపైన కాంతి అందంగా కనిపిస్తుందనేది నిజం. అయినప్పటికీ నీటి హరివిల్లి ఆ కాంతిని ఆశ్చర్యంగా మార్చుతుంది. తార పక్కనే ఉన్న చెరువులో కాంతిని పడేసింది. జలం ఆ కాంతిని అద్భుతంగా ప్రతిబింబించి చక్కగా మెరుస్తోంది. అందంగా కనిపిస్తోంది, అంగీకరించింది తార. తార చాలా సంతోషంగా తన కాంతిని నీళ్లలో చూసి, కనివల్ల కనిపించే కాంతి ఈ ప్రపంచంలో ఎప్పటికీ మెరుస్తుంటుంది అని తేల్చుకుంది. మరి మీరు కూడా మీ కలలను అనుసరించవచ్చు. ఒక చిన్న కల కూడా విశ్వాన్ని మార్చవచ్చు అనడం తార తిరిగి తన ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ప్రతి చిన్న కల కూడా గొప్పది కావచ్చు. దాన్ని కొనసాగించడం ద్వారా మీరు ప్రపంచంలో అందమైన మార్పులను సృష్టించవచ్చు.